చాలా మంది ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ ఉంది కదా టైం ట్రావెలింగ్ లాగా, మళ్ళీ ఇదెందుకు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో.
అన్న ట్రోలర్స్కి ఒకటే మాట చెప్తా, మీకు ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి పట్టుకొని ఊగులాడడానికి ఏదో ఒకటి కావాలి, మీరు మీరు పట్టుకొని ఊగులాడండి అంతే. మీరు ఎన్ని ట్రోల్లు చేసినా ఎన్ని కామెంట్లు చేసినా అక్కడ రాజమౌళి, రాజమౌళి గారి సత్తా, రాజమౌళి గారి క్యారెక్టర్, రాజమౌళి గారి విజన్ మీకు కూడా తెలుసు. పైగా ఈసారి రాజమౌళి గారితో ఉండేది మహేష్ బాబు, డైరెక్టర్స్ పెట్, ప్రతి డైరెక్టర్ మెచ్చుకునే హీరో, ఎక్కడా వేలు పెట్టకుండా అడిగింది అడిగినట్టు అడిగిన దానికన్నా ఎక్కువనే చేసేటటువంటి హీరో. మీరే చూడండి, ఏ హీరో ఏ ఏ హీరో తిరిగాడు రాజమౌళి డైరెక్షన్లో ఇంత ఫ్రీగా? అలాంటిది రాజమౌళి గారు మహేష్ బాబుని ఇంత ఫ్రీగా వదిలేశారు, ఇంత పబ్లిక్లో తిరుగుతున్నాడు అంటే అన్న ప్రభాస్ అజ్ఞాతవాసంకి వెళ్ళాడన్నా, ఎన్టీఆర్ రామ్ చరణ్ అజ్ఞాతవాసాలకి వెళ్ళారన్నా, ఏ హీరో కనిపించాడన్నా పబ్లిక్లో? మీరే చెప్పండి. ఇప్పుడు మా మా వాడు కనిపిస్తున్నాడు, మహేష్ బాబు గారు కనిపిస్తున్నారు అంటే మీరే అర్థం చేసుకోండి, మహేష్ బాబు గారికి రాజమౌళి గారికి ఆ కెమిస్ట్రీ ఆల్రెడీ వర్కౌట్ అయిపోయింది. ఎప్పుడో, ఇప్పుడు కాదు, పదిహేను ఏళ్ళ ముందే ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అయిపోయింది. వాళ్ళు ఏం చేయాలి ఎలా చేయాలి అనేది వాళ్ళు డిసైడ్ అయిపోయారు. సో జనాల మన వాళ్ళకి మిగిలింది ఒకటే, జనాల మీదకి ఇది ఎలా వదలాలి, జనాలకు మిగిలింది ఒకటే, ఈ సినిమాని ఎలా మేము జీర్ణం చేసుకోవాలి, ఎలా డైజెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా చెప్తున్నా, సినిమా వచ్చాక ఒక మూడు నాలుగేళ్ళు ఐదేళ్ళు కనీసం కనీసం మూడు నాలుగైదేళ్ళు సినిమా గురించి మాట్లాడదాం ఆపరన్న, ఖచ్చితంగా ఆ రేంజ్లో ఉండబోతోంది. కృష్ణ గారి లాగానే మహేష్ బాబు కూడా ఇప్పుడు ఒక కొత్త ఫార్మాట్ని మనకు తీసుకొస్తున్నందుకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే తెలుగు సినిమాలో full and full one point four three is to one ratio, మన ఐమాక్స్ రేషియో అనేది ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు. ఐమాక్స్ కెమెరాస్తో షూటింగ్ అనేది చేయలేదు. ఇప్పుడు Varanasi is going to be big. IMAX కెమెరాస్తో shooting అంటే మీకే వదిలేస్తున్నా. ఆయన అన్నా ఎనభై లక్షలు ఎంతో అంటన్నా విన్నాను నేను, దాని రెంట్ నాకు కూడా కరెక్ట్గా తెలియదు రోజుకి. అలాంటిది అంత భారీగా ప్లాన్ చేసి ఐమాక్స్ కెమెరాలతో షూటింగ్ చేస్తున్నారంటే ఆయన విజన్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకే వదిలేస్తున్నా. ఆర్ఆర్ఆర్తోనే మనకు అర్థమైంది ఆల్రెడీ. ఇంకా
అన్నా ఇప్పుడు మహేష్ బాబు గారు అంటే ఫస్ట్ మనకు గ్లిమ్స్ చూపించినప్పుడు డీటెయిలింగ్స్ మొత్తం చూపించిన తర్వాత హీరో గారి ఎంట్రీ ఎలా అనిపించింది?
అలా డీటెయిలింగ్స్ మొత్తం చూపించాక టు బీ ఆనెస్ట్ చెప్తున్నా, ఇక్కడ మాత్రం ఏమనుకోకూడదు, టు బీ ఆనెస్ట్ చెప్తున్నా, ఇదేంది ఇంత సింపుల్గా ఎంట్రీ అయిపోయిందా అనిపించిందన్న. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఇలా ఇలా పెంచాడన్నా, ఇలా హైట్లోకి తీసుకెళ్ళాడు. ఆ డీటెయిలింగ్స్ ఆ గ్రాఫిక్స్ ఇంత హైట్లోకి తీసుకెళ్ళి రాజమౌళి గారు ఇది కూడా చాలా పకడ్బందీగానే ప్లాన్ చేశారు. అంటే the most fierce look, లేకపోతే మోస్ట్ అడ్వెంచరస్ లుక్, ఏదో ఒకటి దానికి ఏ పేరైనా పెట్టుకుందాం, అది వెనకాల దాచుకున్నారు. అది వెనకాల దాచుకొని ఏదో మామూలుగా ఉండేది మన మీదకి వదిలేశారు. ఫ్యాన్స్ కదా వీళ్ళకి ఒకటి చూపిస్తే చాలు అన్న మైండ్ సెట్తో ఆయన మా మీదకి వదిలేశారు. మాకు అది కూడా చాలా నా కానీ టు బి ఆనెస్ట్ అది కూడా చాలా బాగుండింది. అంటే ఈ డీటెయిల్స్ లేకుండా చూసుంటే మాత్రం మైండ్లోకి ఇంకా వేరేలా వెళ్ళేది. ఈ డీటెయిల్స్ చూశాక అది కొంచెం చిన్నగా అనిపిస్తుంది అంతే.
సో అంటే చాలా ఫస్ట్ టైం మనం మహేష్ బాబు గారిని ఈ ఇంత రౌద్రం లుక్లో చూస్తున్నాం ఫస్ట్ టైం. సో ఎలా అనిపించింది?
అన్న రాజమౌళి గారు ఆల్రెడీ చెప్పేశారు, రౌద్రం ఉంటుంది, కరుణ ఉంటుంది, జాలి ఉంటుంది, కోపం ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్ని రసాలు ఉంటాయని రాజమౌళి గారు చెప్పేశారు. ఫైన్. మహేష్ బాబు గారు రౌద్రంగా ఉంటే ఎలా ఉంటుందో అక్కడక్కడ కొంచెం కొంచెం ఒక్కళ్ళలో, అర్జున్లో, పోకిరిలో మనం చూసాం, ఓ మాదిరిగా చూసాం. ఇలాంటి అలాంటిది ఇప్పుడు కంప్లీట్ సనాతన ధర్మంకి తగ్గట్టు రౌద్ర రూపంలో మనకు కనిపిస్తున్నాడంటే అన్న రాజమౌళి గారు అక్కడ రాముడి గెటప్ వేసి నేను వాల్ పేపర్గా పెట్టుకున్నా అన్నప్పుడే మాకు ఇంకా మేము తట్టుకోలేకపోయాం అన్న, మేము తీసుకోలేకపోయాం. మహేష్ బాబు గారు రాముడా, అబ్బా అన్నా ఇది కదా మేము ఇన్నాళ్ళుగా కోరుకున్నది, ఇది కదా, ఇలా కదా సార్ మిమ్మల్ని చూడాలనుకుంది. టెంపర్లో డైరెక్ట్ మన ఎన్టీఆర్ గారు అంటారు కదా ఆ పోసాన్తో, ఇలానే కదా సార్ మీరు నన్ను చూడాలనుకుంది, ఇలానే సార్ మిమ్మల్ని చూడాలనుకుంది, ఇది కదా సార్ మాకు మీ నుండి కావాల్సింది. లేకపోతే సినిమా తీస్తాడు మెసేజ్ ఇస్తాడు, సినిమా తీస్తాడు మెసేజ్ ఇస్తున్నాడు. అన్న ఏందన్నా నీ ఎక్స్పెరిమెంట్లు ఏమైపోయినాయి, నువ్వు తీసే కొత్త కొత్త సినిమాలు ఏమైపోయినాయి అంటే అఫ్కోర్స్ అది కూడా మా మీదనే, జనాల మీదనే, జనాల వల్లనే. ఒక వన్ ఆడలేదు, ఒక కలేజా ఆడలేదు, ఒక స్పైడర్ ఆడలేదు, అన్నీ మంచి సినిమాలే, అన్నీ మంచి సినిమాలే ఆడలేదు. కమర్షియల్ తీస్తాం, కమర్షియల్ రొట్టె జనాలకు వదులుదాం, ఇదే కరెక్ట్, హిట్ అయ్యాయి, అన్నీ హిట్ అయ్యాయి అంతే. But yeah fine, anyways end of the day Rajamouli గారి పుణ్యమా అని మా మహేష్ బాబు గారు మాకు దక్కుతున్నారు, అది మాకు చాలు. ఇంతకు మించి మాకేం ఆశ ఆశించడం లేదు. మేమేమి
కానీ చాలా ల్యాండ్ టైం పట్టుద్ది కదా మరి అట్లా.
వెయిట్ చేస్తామన్నా, వెయిట్ చేస్తామన్నా, పదేళ్ళు వెయిట్ చేస్తామన్నా, పదేళ్ళు వెయిట్ చేస్తాం. సినిమా అవుట్పుట్ అలా ఉంటుంది. పదేళ్ళు వెయిట్ చేస్తే ఇంకో ఇరవై ఏళ్ళు సినిమా గురించి మాట్లాడుకుంటాం, ఇంకో ఇరవై ఏళ్ళు వేరే సినిమా ఫ్యాన్స్ని వేసుకుంటాం, అలా ఉంటుంది సినిమా. పదేళ్ళు వెయిట్ చేస్తాం, పర్లేదు, మాకు అవుట్పుట్ కావాలి, రాజమౌళి గారి స్టైల్ అవుట్పుట్ కావాలి.